Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో హోసూరు, వికోట, పలమనేరు, కోలార్, పుంగనూరు వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు ఇరవై రెండు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. వీటి పొడికాయలు, జ్యూస్ కాయలు, మచ్చకాయలు, మిక్సింగ్లు, థర్డ్ క్వాలిటీ అన్నీ మినాయిస్తే ఒక మీడియము, సెకండ్ క్వాలిటీ, క్వాలిటీలు, క్లాసులు ఇవన్నీ కలిపి చూసుకుంటే ఇక్కడ హోసూరులో నాలుగు వందల నుంచి ప్రారంభమైన ధర ఏడు వందల వరకు అయితే పలికింది. నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే పలకడం జరిగింది. వికోట, పలమనేరు, కోలార్, పుంగనూరు ఇక్కడ చూసుకుంటే పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. వీటి ధరలు చూసుకుంటే the average ఇవన్నీ మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే వీకోటలో పలకడం జరిగింది చిన్న బాక్సు. ఇక పలమనేరులో చూసుకుంటే ఇక్కడ కూడా మూడు వందల మూడు వందల యాభై నాలుగు వందలు అయితే పలమనేరులో అయితే పలకడం జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై లోపల అయితే పలకడం జరిగింది. ఇక పుంగనూరు చూసుకుంటే ఇక్కడ మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పుంగనూరులో అయితే పలకడం జరిగింది. ఇవన్నీ మీడియాలు, సెకండ్ క్వాలిటీ, క్లాస్ ఐటలు పలికాయి. ఇక ధరలు కూడా ఏం మించుమించుగా నిన్నలాగే ఉన్నాయి. కొన్ని అక్కడ తగ్గినాయి, కొన్ని మండీలో ఒక పది ఇరవై రూపాయలు అయితే పెరగడం జరిగింది. ఇక నెక్స్ట్ వీడియో చూస్తుంటే ఇంకా చాలా మండీలో అప్డేట్ ఇక్కడ రావట్లేదు. అవన్నీ చూసి అన్ని కలిపి ఒక వీడియోలు పెడతాను. ఎంత పెరిగింది, ఎంత తగ్గింది, లేకుంటే నిన్నలాగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.